ఇరవై ఆరవ అధ్యాయము. ఈ మాటలన్నీ చెప్పడం ముగించిన తరువాత యేసు తన శిష్యులతో ఇలా అన్నాడు.
రెండు రోజుల తరువాత పస్కా పండుగ ఉంటుందని మీకు తెలుసు. అప్పుడు మానవపుత్రుణ్ణి సిలువ వేయడానికి అప్పగించటం జరుగుతుంది.
ఆ సమయంలో ప్రధాన యాజులు, ధర్మశాస్త్ర పండితులు, ప్రజల పెద్దలు కయప అనే పేరుగల ప్రముఖ యాజీ భవనంలో పోగయ్యారు. యేసును కపటంతో పట్టుకుని చంపాలని కుట్ర పన్నారు. గాని
ప్రజలలో అల్లరి జరుగుతుందేమో గనుక పండుగలో పట్టుకోవద్దు.
అని వారు చెప్పుకొన్నారు. యేసు బేతనీలో కుష్ఠురోగి సీమోను ఇంటిలో ఉన్నప్పుడు ఒక స్త్రీ చలువరాతి బుడ్డిలో చాలా విలువైన అత్తరు తెస్తూ ఆయన దగ్గరకు వచ్చింది. ఆయన భోజనానికి కూర్చుని ఉన్నాడు. ఆమె ఆ అత్తరు ఆయన తల మీద పోసింది. అది చూచినప్పుడు ఆయన శిష్యులకు కోపం వచ్చింది.
ఎందుకీ నష్టం? ఈ అత్తరు పెద్ద ధరకు అమ్మేసి బీదలకు ఇచ్చి ఉండొచ్చు కదా.
అన్నారు. ఆ సంగతి తెలుసుకొని యేసు వారితో ఇలా అన్నాడు.
ఈ స్త్రీని ఎందుకు తొందర చేస్తున్నారు? ఈమె నా పట్ల ఒక మంచి పని చేసింది. మీ దగ్గర బీదలు ఎప్పుడూ ఉంటారు, నేనైతే మీ దగ్గర ఎల్లప్పుడూ ఉండను. ఈమె ఈ అత్తరు నా శరీరం మీద పోసినప్పుడు నన్ను పాతిపెట్టడం గురించి అలా చేసింది. మీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, సర్వలోకంలో ఈ శుభవార్త ప్రకటన జరిగే స్థలాలన్నిటిలో ఈమెను జ్ఞాపకం చేసుకుని ఈ స్త్రీ చేసిన దానిని గురించి చెప్పుకుంటారు.
అప్పుడు పన్నెండు మంది శిష్యులలో ఒకడు ప్రధాన యాజుల దగ్గరికి వెళ్ళాడు. అతడి పేరు ఇస్కరియోతు యూదా.
నేనాయనను మీకు పట్టిస్తే నాకేమిస్తారు?
అని అతడు అడిగాడు. అందుకు వారు ముప్పై వెండి నాణేలు నిర్ణయించి అతడికిచ్చారు. అప్పటి నుంచి అతడు ఆయనను వారికి పట్టి ఇవ్వడానికి అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. పొంగని రొట్టెల పండుగ మొదటి రోజున శిష్యులు యేసు దగ్గరికి వచ్చి
పస్కాను తినడానికి నీకోసం మేము ఏ స్థలం సిద్ధం చేయాలని ఉన్నావు?
అని అడిగారు. ఆయన
నగరంలో ఫలాని మనిషి దగ్గరకు వెళ్ళి అతనితో ఇలా చెప్పండి, నా కాలం దగ్గర పడింది, నా శిష్యులతో కూడా నీ ఇంట్లో పస్కా పండుగ ఆచరిస్తానని గురువు అంటున్నాడు
అని యేసు తమకు ఆజ్ఞాపించినట్టు శిష్యులు చేసి పస్కాను సిద్ధం చేశారు. సాయంకాలమైనప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులతో భోజనానికి కూర్చున్నాడు. వారు తింటూ ఉన్నప్పుడు ఆయన
మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, మీలో ఒకడు నన్ను శత్రువులకు పట్టి ఇస్తాడు.
అన్నాడు. వారికి అత్యంత దుఃఖం కలిగింది.
నేను కాదు గదా ప్రభు?
అని ఒక్కొక్కరు ఆయనతో అన్నారు. ఆయన ఇలా బదులు చెప్పాడు.
నాతో కూడా పాత్రలో చేయి ముంచేవాడే నన్ను పట్టివ్వబోయేవాడు. మానవపుత్రుణ్ణి గురించి వ్రాసి ఉన్న ప్రకారమే ఆయన చనిపోతాడు. గాని ఎవడైతే మానవపుత్రుణ్ణి పట్టి ఇస్తాడో అయ్యో, ఆ మనిషికి శిక్ష తప్పదు. ఆ మనిషి పుట్టకపోతేనే అతనికి బాగుండేది.
ఆయనను పట్టి ఇవ్వబోయే యూదా
స్వామీ, నేను కాదు గదా?
అన్నాడు. ఆయన అతనితో
నీవే అంటున్నావు గదా.
అన్నాడు. వారు తింటూ ఉన్నప్పుడు యేసు రొట్టె తీసుకుని దీవించి దానిని విరిచి శిష్యులకు ఇచ్చాడు.
దీనిని తీసుకొని తినండి, ఇది నా శరీరం
అన్నాడు. అప్పుడు ఆయన పాత్ర తీసుకుని కృతజ్ఞత అర్పించి వారికిచ్చి ఇలా అన్నాడు.
మీరందరూ దీనిలోది త్రాగండి, ఇది నా రక్తం. పాపక్షమాపణ కలిగేలా అనేకుల కోసం చిందే క్రొత్త ఒడంబడిక రక్తం. నేను మీతో కూడా నా తండ్రి రాజ్యంలో ఇలాంటి ద్రాక్షరసం మళ్లీ త్రాగే రోజు వరకు ఇక దానిని త్రాగనని మీతో చెబుతున్నాను.
వారు కీర్తన పాడిన తరువాత ఆలివ్ కొండకు వెళ్లారు. అప్పుడు యేసు వారితో ఇలా అన్నాడు.
ఈ రాత్రి నా కారణంగా మీరందరూ తొట్రుపడతారు. ఎందుకంటే ఇలా వ్రాసి ఉంది, కాపరిని హతం చేస్తాను, మందలోని గొర్రెలు చెదరిపోతాయి. అయితే నేను సజీవంగా లేపబడిన తరువాత మీకంటే ముందుగా గలలీకి వెళ్ళిపోతాను.
పేతురు
నీ కారణంగా అందరూ తొట్రుపడినా నేనెన్నడూ తొట్రుపడను
అని ఆయనతో బదులు చెప్పాడు. యేసు
నీతో నేను ఖచ్చితంగా చెబుతున్నాను, ఈ రాత్రే కోడి కూసే ముందే నన్నెరగనని మూడుసార్లు అంటావు
అని అతనితో అన్నాడు. ఆయనతో పేతురు
నేను నీతో చావవలసి వచ్చినా నిన్ను ఎరుగుననను.
అన్నాడు. తక్కిన శిష్యులంతా అలాగే అన్నారు. అప్పుడు యేసు వారితో కూడా గెత్సేమనే అనే స్థలానికి వెళ్ళాడు.
నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తాను. ఈలోపుగా మీరిక్కడ కూర్చొని ఉండండి
అని శిష్యులతో అన్నాడు. ఆయన పేతురును జెబెదయి ఇద్దరు కొడుకులను తీసుకువెళ్లి దుఃఖం కలత పొందసాగాడు. అప్పుడు ఆయన వారితో
నాకు ప్రాణం పోయేటంతగా దుఃఖం ముంచుకు వస్తూ ఉంది. మీరిక్కడ ఆగి నాతో మెళకువగా ఉండండి
అన్నాడు. ఆయన కొద్ది దూరం వెళ్లి సాగిలపడి ఇలా ప్రార్థన చేశాడు.
నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా దగ్గర నుంచి తొలగిపోనియ్యి. అయినా నెరవేరవలసింది నా ఇష్టం కాదు, నీ ఇష్టమే.
శిష్యుల దగ్గరికి వచ్చి వారు నిద్రపోతూ ఉండటం చూశాడు.
మీరు ఒక్క గంటసేపు కూడా నాతో మెళకువగా ఉండలేకపోయారా?
మీరు విషమ పరీక్షలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేస్తూ ఉండండి. ఆత్మ సిద్ధమే గాని శరీరం దుర్బలం
అని పేతురుతో అన్నాడు. రెండోసారి ఆయన వెళ్ళి ప్రార్థన చేశాడు.
నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే తప్ప ఈ గిన్నె తొలగిపోవడం సాధ్యం కాకపోతే నీ చిత్తమే నెరవేరుతుందిగాక.
ఆయన తిరిగి వచ్చి వారు నిద్రపోతూ ఉండడం చూశాడు, ఎందుకంటే వారి కండ్లు మూతలు పడుతూ ఉన్నాయి. ఆయన వారిని మళ్లీ విడిచి వెళ్ళి మూడోసారి ఆ మాటలే అంటూ ప్రార్థన చేశాడు. అప్పుడు శిష్యుల దగ్గరికి వచ్చి వారితో ఇలా అన్నాడు.
మీరింకా నిద్రపోతూ విశ్రాంతి తీసుకుంటున్నారా? ఇదిగో వినండి, మానవపుత్రుణ్ణి పాపుల చేతులకు పట్టి ఇచ్చే ఘడియ దగ్గర పడింది. లెండి, వెళ్దాం. ఇడుగో నన్ను పట్టి ఇచ్చేవాడు దగ్గరలో ఉన్నాడు.
ఆయన ఇంకా మాట్లాడుతూ ఉండగానే పన్నెండు మంది శిష్యులలో ఒకడైన యూదా వచ్చాడు. ప్రధాన యాజకుల దగ్గర నుంచి ప్రజల పెద్దల దగ్గర నుంచి వచ్చిన పెద్ద గుంపు అతడితో కూడా ఉన్నారు. వారు కత్తులు కటార్లు చేత పట్టుకుని ఉన్నారు. ఆయనను పట్టి ఇచ్చేవాడు ముందుగానే వారితో ఒక గుర్తు చెప్తూ
నేనెవరిని ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు, ఆయనను పట్టుకోండి
అన్నాడు. అతడు వెంటనే యేసు దగ్గరకు వచ్చి
బోధకుడా, నీకు శుభం.
అంటూ ఆయనను ముద్దు పెట్టుకున్నాడు. అయితే యేసు అతడితో
మిత్రుడా, నీవెందుకు వచ్చావు
అన్నాడు. అప్పుడు వారు వచ్చి యేసును చేతులతో పట్టుకున్నారు. వెంటనే యేసుతో ఉన్న వారిలో ఒకడు చేయి చాపి ఖడ్గాన్ని దూసి ప్రముఖ యాజీ దాసుణ్ణి కొట్టి అతడి చెవి నరికివేశాడు. యేసు అతడితో
నీ ఖడ్గం ఒరలో పెట్టు. ఖడ్గం పట్టుకునేవారంతా ఖడ్గంతో నాశనం అవుతారు. ఇప్పుడు నేను నా తండ్రిని వేడుకొంటే ఆయన వెంటనే పన్నెండు సేనావాహినుల కంటే ఎక్కువ మంది దేవదూతలను నాకు అనుగ్రహించడనుకుంటున్నావా? గాని అలా చేస్తే ఈ విధంగా జరగాలనే లేఖనం నెరవేరడం ఎలాగూ
అన్నాడు. ఆ సమయంలో యేసు ఆ గుంపులతో
నేను దోపిడీ దొంగనైనట్టు మీరు కత్తులు కటారులతో నన్ను పట్టుకోవడానికి వచ్చారేమిటి? ప్రతిరోజూ నేను మీ దగ్గర దేవాలయంలో కూర్చొని ఉపదేశం ఇచ్చేవాణ్ణే గదా. అప్పుడు మీరు నన్ను పట్టుకోలేదు. గాని ప్రవక్తల లేఖనాలు నెరవేరాలి గనుక ఇదంతా జరిగింది
అన్నాడు. అప్పుడు శిష్యులంతా ఆయనను విడిచి పారిపోయారు.
యేసును పట్టుకున్న వాళ్ళు ఆయనను ప్రముఖ యాజీ అయిన కయప దగ్గరికి తీసుకుపోయారు. అక్కడ ధర్మశాస్త్ర పండితులు, పెద్దలు పోగైయున్నారు. పేతురు యేసును ఎడం ఎడంగా అనుసరిస్తూ ప్రముఖ యాజీ ఇంటి ముంగిటి వరకు వచ్చాడు. చివరికి ఏమి జరుగుతుందో చూద్దామని ఆవరణంలోకి వెళ్లి భటులతో కూర్చున్నాడు. ప్రధాన యాజులు, ప్రజల పెద్దలు, యూదా సమాలోచన సభ అంతా యేసుకు మరణశిక్ష విధించాలని ఆయనకు వ్యతిరేకంగా అబద్ధ సాక్ష్యం కోసం చూస్తూ ఉన్నారు. అయినా సాక్ష్యం ఏమీ దొరకలేదు. అబద్ధ సాక్షులు అనేకులు ముందుకు వచ్చారు గాని ఏమీ దొరకలేదు. చివరికి ఇద్దరు అబద్ధ సాక్షులు ముందుకు వచ్చి,
ఇతడు దేవాలయాన్ని పూర్తిగా నాశనం చేసి మూడు రోజులలో మళ్లీ కట్టగలనన్నాడు
అన్నారు. ప్రముఖ యాజీ నిలబడి,
నీవు జవాబేమీ చెప్పవా? వీళ్ళు నీకు వ్యతిరేకంగా చెబుతున్న సాక్ష్యమేమిటి?
అని ఆయనను అడిగాడు. యేసు ఊరుకొన్నాడు. అప్పుడు ప్రముఖ యాజీ ఆయనతో ఇలా అన్నాడు,
నీవు ప్రమాణపూర్వకంగా మాకు చెప్పాలని జీవంగల దేవుని పేర నిన్ను ఆదేశిస్తున్నాం. నీవు అభిషిక్తుడివా? దేవుని కుమారుడివా?
అందుకు యేసు,
నీవే అంటున్నావు గదా. వాస్తవంగా మీతో నేను చెబుతున్నాను, ఇక ముందు మానవపుత్రుడు అమిత శక్తివంతుని కుడివైపు కూర్చొని ఉండడము, ఆకాశ మేఘాల మీద రావడము మీరు చూస్తారు.
అన్నాడు. అప్పుడు ప్రముఖ యాజీ తన వస్త్రాన్ని చింపుకుని,
ఇతడు దేవదూషణ చేశాడు. మనకిక సాక్షులతో ఏం పని? చూడండి, ఇతడి దూషణ ఇప్పుడు విన్నారు గదా, మీరేమంటారు?
అన్నాడు.
ఇతడు చావుకు తగినవాడే.
అని వారు జవాబిచ్చారు. అప్పుడు వారు ఆయన ముఖం మీద ఉమ్మివేసి ఆయనను గుద్దారు. కొందరు ఆయనను అరచేతులతో చరచి,
అభిషిక్తుడా, నిన్ను కొట్టినది ఎవరు? ప్రవక్తగా పలుకు.
అన్నారు. ఇంతలో పేతురు బయట ముంగిటిలో కూర్చుని ఉన్నాడు. ఒక పనిపిల్ల అతని దగ్గరకు వచ్చి
గలిలయవాడైన యేసుతో నువ్వు కూడా ఉన్నావు గదా?
అంది. అయితే అతడు అందుకు ఒప్పుకోలేదు.
నువ్వు చెప్పేదేమిటో నాకు తెలియదు
అని అందరి ఎదుట అన్నాడు. అతడు నడవలోకి వెళ్ళాడు. మరో పిల్ల అతణ్ణి చూచి అక్కడ ఉన్నవారితో,
ఇతడు నజరేతువాడైన యేసుతో కూడా ఉండేవాడు.
అంది. మళ్ళీ అతడు అందుకు ఒప్పుకోకుండా ఒట్టు పెట్టుకుని,
ఆ మనిషిని నేను ఎరుగను
అన్నాడు. కాసేపటికి పక్కన నిలుచున్నవారు దగ్గరగా వచ్చి పేతురుతో అన్నారు,
నిజమే, నువ్వు కూడా వాళ్ళలో ఒకడివే. నీ మాట తీరు నీ సంగతి బయటపెడుతుంది.
అందుకు అతడు ఒట్లు శాపనార్థాలు పెట్టుకుంటూ,
నేనా మనిషిని ఎరుగను.
అన్నాడు. తక్షణమే కోడి కూసింది.
కోడి కూసే.